ఆడు ఎవడు గోపిగాడు హైదరాబాద్ మాట్లాడుతుంటా అని చెప్పి ఈరోజు నన్ను
పెద్ద మనిషి ఆయన బాగా
మా లీస్ట్లో పేరు ఎక్కిస్తా అని అరవై వేల రూపాయలు నా దగ్గర తీసుకున్నాడు. అది ఎక్కడ మన సైడ్ త్రీ హోటల్ ఉంది కదా, లీస్ట్లో నా పేరు రాలే. కూలగొట్టేటప్పుడు నేను లేను, నా ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను. కమలానగర్ జూబ్లీహిల్స్ ఇల్లు కూలగొట్టేటప్పుడు నేను లేను, డెలివరీకి హాస్పిటల్లో ఉన్నా. లీస్ట్లో నా పేరు రాలేదు, నా లీస్ట్లో నా పేరు రాలేదని చెప్పేసి mla దగ్గరికి వెళ్తే విజయసింహ చెప్పి నంబర్ తీసుకొని నా నంబరు నేను ఎక్కిస్తా అమ్మా అని చెప్పేసి నా దగ్గర నుంచి ఎనభై వేల రూపాయలు తీసుకున్నాడు. తీసుకొని లీస్టు ప్లస్ మొత్తం లీస్టు ఫైల్ అన్నీ తీసుకొని నన్ను సంవత్సరంన్నర తిప్పించిండు. ఇప్పుడు ఫోన్ చేస్తే రెస్పాన్సిబిలిటీ లేదు, నాకు సంబంధం లేదు, నాకు తెలియదు అని చెప్తున్నాడు. బెడ్రూమ్ నా నా డబల్ బెడ్రూమ్ నాకు ఇప్పిస్తానే డబ్బులు తీసుకున్నాను. నేను mla మనిషిని, mla నేను ఎంత చెప్తే అంత, mla నేను చెప్పింది దాకా ఏం చేయడు అని చెప్పేసి నా నా డబ్బులు తీసుకొని ఇంకా పేరు లీస్ట్లో పేరు కూడా ఎక్కియలేదు, నా రూమ్ కూడా ఇవ్వలేదు.
సార్ టూ ల్యాక్స్ ఇచ్చాను సార్, నేను టూ ల్యాక్స్ ఇచ్చాను. ఒక టెన్ డేస్లో ఇస్తాను మీకు డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తానని చెప్పి ఈడ విజయరెడ్డి అని ఉంటాడు, వాడు విజయ్ అని ఉంటాడు, వాడు తీసుకున్నాడు. ఈ ఆంటీ దగ్గర థౌజండ్ ఒక వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఇప్పించాను సార్. మాకు న్యాయం చేయాలి సార్, మాకు లేదంటే మేము సార్ మాకు న్యాయం చేయాలి సార్, లేదంటే మేము పెట్రోల్ పోసుకొని చచ్చిపోతాం సార్.
నేను ఈమెకి ఇచ్చిన సార్.
మాకు అదొకటి, నాకు మాత్రం ద్రోహం చేయొద్దు సార్, వాడు వాడిని మాత్రం అరెస్ట్ చేయాలి సార్ మీరు కంపల్సరీ.
ఇది కూడా ఉంది సార్, ఆమె కూడా వస్తుంది.
మాకు మాత్రం అన్యాయం చేయొద్దు సార్, మాకు ద్రోహం చేయొద్దు. మాకు మేము mla మనుషులని ఎన్ని సీఎం ఇద్దరు మారిపోయింది సార్, ఇప్పుడు మారిపోయింది సార్, మాకు ఏం చేయాలి సార్ మేము?
mla మనిషి mla మనిషి అని మమ్మల్ని ప్రాణం తీస్తున్నాడు. mla మనిషి అని మనిషి లేడీస్ని వాడుకుంటాడా సార్? లేడీస్ని వాడుకుంటాడా?
दिलाते दिलाते बोल को पैसे एक चालीस हजार लिया, एक
వాళ్ళు ఎందుకు బతుకుతున్నాం సార్? మా దగ్గర అప్పులు వెన్న కట్టినాం సార్ మేము.
ఈ అమ్మాయిని లేడీస్ అని చెప్పి వాడుకున్నాడు.
चालीस हजार लिया, एक लिया, एक लाख बीस हजार लिया।
ఏం చేస్తారు అసలు? మాకు తిననీకి తిండి లేదు అసలు, మాకు మొగాళ్ళు లేరు
दिलाता दिलाता बोल को हमारे को डुबा डाला साहब।
పుస్తలు గిరిపెట్టించినాం సార్ మేము, పుస్తలు కూడా గిరిపెట్టించినాం వాడికి.
ఏం చేయాలి? వాడు ఒక్క పది రోజులు ఇప్పిస్తాను తీసుకున్నాడు, ఎవరు పట్టించుకుంటున్నారు?
మాకు ఇప్పటికి బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, ఇప్పుడు కూడా బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఇది బయట పెడతానంట మమ్మల్ని చంపేస్తాడంట.
ఏంది బయట పెడతారు? పడితే చంపుతారు, చంపని
हाँ, फोन फोन नहीं उठा रहा, नंबर नंबर हटा डाला।
మాకేమైనా వాడే బాధ్యత, మాకేమైనా వాడే బాధ్యత, మాకు ఏదైనా వాడే బాధ్యత సార్.
చచ్చిపోతాం అంతే. మేమే పెట్రోల్ తీసుకొని చచ్చిపోతాం సార్. మళ్ళీ వాటిని అరెస్ట్ చేయాలి సార్. మాకు మాకు ఇల్లు ఇప్పిస్తారా
వాడిని అరెస్ట్ చేయాలి మాకు.
हमारे को कैसा भी घर दिलाना सर।
ఇప్పియడానికి కావాలి, ఇల్లు ఇప్పిస్తారా అది కావాలి మాకు. మా కష్టం కన్నమ్మ కష్టం పడు సార్, బంగాళదుంపలు అమ్మి పెట్టిన సార్ మేము. మరి ఏం చేయాలి సార్ మేము? మాకు మొగాళ్ళు దిక్కు లేక మేము ఇల్లు కిరాయి లేక చస్తున్నాం సార్ మేము. పిల్లలు
నేనే ఇచ్చి ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్.
ఫోర్ ఇయర్స్ అవుతుంది సార్,
ఫోర్ ఇయర్స్ కాల్ చేస్తున్నా, not reachable. ఒక్కరు లేపుతున్నాడు,
फोन नहीं उठा
ఫోర్ ఇయర్స్
నేను బిజీగా ఉన్నా.
रहा सर,
అవుతుంది. వాడిని మాత్రం కంపల్సరీ
జూబ్లీ ప్లేస్కి రమ్మంటే అక్కడ కూడా
ले रहा साहब।
కంప్లైంట్ తీసుకోవాలి సార్.
మిస్ అయింది సార్.
तुम दिलाता बोल के
మేము అసలు
బతికే.
ఆమె సార్ పాపం భర్త లేడు, కొడుకు అల్లుడు లేడు.
को मदद नहीं है, मर के दो साल।